అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గ ఫలితం ప్రారంభమై ఎనిమిది గంటల తర్వాత వెల్లడవుతుందని ఎన్నికల అధికారి జయరాం తెలిపారు రెండు పోలింగ్ స్టేషన్ల ఓట్లు లెక్కింపు ప్రక్రియ వరుస క్రమంలో ఉంటుందని పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేసి ప్రతి టేబుల్ వద్ద కౌంటింగ్ సిబ్బంది ఉంటారు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం మే పదమూడున అన్ని అందరి సహకారంతో ఎలక్షన్స్ అనేవి జాగ్రత్తగా మనం కండక్ట్ చేసుకున్నాము మరి అదేంటంటే యాక్చువల్గా మనకు రెండు లక్షల పన్నెండు వేల నలభై ఆరు ఓట్లు ఉన్నాయి అందులో లక్ష డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రెండు ఓట్లు అంటే దాదాపు ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు పర్సంటేజ్ ఓటింగుతో మనం ఈ ఎలక్షన్స్ అనేవి కంప్లీట్ చేశాం ఈ పర్సంటేజ్ అనేది రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎలక్షన్తో చూస్తే ఇది దాదాపు ఒకటి నుంచి రెండు పర్సంటేజ్ ఎక్కువ సో ఇదే విధంగా మరి నేను కౌంటింగ్ రోజు కూడాను అందరు కంటెస్టింగ్ క్యాండిడేట్లు తాలూకా సహకారాన్ని అర్జిస్తూ కౌంటింగ్ అనేది మనం అనకాపల్లిలో హెడ్ క్వార్టర్స్లో జరుపుకుంటున్నాము మనకి దాదాపు సపరేట్గా పోలింగ్ కౌంటింగ్ కేంద్రం ఉంది అసెంబ్లీకి వేరేగా అండ్ అలాగే హెచ్ఓపి కూడా వేరే ఎదురు ఎదురుగా ఉన్నాయి రెండు వందల అరవై రెండు పోలింగ్ స్టేషన్లకు గాను మనం ప్రతి కౌంటింగ్ హాల్లో కూడాను పద్నాలుగు టేబుల్స్ ఇచ్చేసాం ఆ పద్నాలుగు టేబుల్స్ కూడా దాదాపు పదిహేడు పద్దెనిమిది రౌండ్లో పూర్తి చేస్తాము మీకు అందరికీ తెలిసిన విషయమే ముందు ఈటీపీబిఎస్ అంటే ఎలక్ట్రానికల్ ట్రాన్స్మిటెడ్ పోస్టల్ బ్యాలెట్ సర్వీస్ వాటర్ తాలూకా అలాగే హోమ్ ఓటింగు అండ్ ఎసెన్షియల్ సర్వీస్ వాటర్స్ ఓటింగు అండ్ ఫెసిలిటేషన్ స్టాప్ తాలూకా ఓటింగు ఆ తాలూకా పోస్టల్ బ్యాలెట్లన్నీ ముందుగా మనం కౌంట్ చేస్తాం స్టార్ట్ చేస్తాం అయితే అది దాంతో అక్కడ కాకుండా మనం ముప్పై నిమిషాల తర్వాత మిగతా ఈవీఎం కౌంటింగ్ కూడా స్టార్ట్ చేస్తాము దాదాపు మనకి ఫస్ట్ రౌండ్ వచ్చేటప్పటికి మనం ఎందుకంటే స్టార్టింగ్ టైంను వేస్ట్ చేసుకునే ఒక హాఫ్ ఎన్ అవర్లో మనకి అంత కొద్దిగా బిగినింగ్లో కొద్దిగా ఏర్పాట్లన్నీ కొద్దిగా చేస్తాం కాబట్టి ఫస్ట్ రౌండ్ కొంచెం అనుకున్న దానికంటే కొంచెం ఒక ఐదు పది నిమిషాలు వ్యత్యాసంతో మనం రిలీజ్ చేయడం జరుగుతుంది తర్వాత మనం పది మొత్తం ఎనిమిది గంటలు ఏడు నుంచి ఎనిమిది గంటలు దీంట్లో మనం తప్పనిసరిగా ఇవన్నీ కౌంటింగ్ కూడా పూర్తి చేసుకొని మరి కమిషన్ ఏదైతే ఎలక్షన్ కమిషన్ గారు ఇచ్చారో ఆ మరి అబ్జర్వర్స్ సంవత్సరంలో మేము జాగ్రత్తగా క్యాండిడేట్స్ ఆర్ ఏజెంట్ సమక్షంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది మనం చేసుకొని ముందు ముందంజలో మనం నర్సీపట్నం రిజల్ట్స్ని డిక్లేర్ చేసేటట్టు అన్ని ఏర్పాట్లు తీసుకున్నాం దానికి మీ అందరి సహకారం కూడా కావాలి కంటెస్టింగ్ క్యాండిడేట్లు కాబట్టి ఇది మన నక్సీపట్నం నెంబర్ థర్టీ ఫోర్ నియోజకవర్గం తాలూకా బ్రీఫ్ ఆర్ కౌంటింగ్ ఆఫ్ ఎలక్షన్ కౌంటింగ్ కోసం ఎంతమంది నియమించారు సార్ కౌంటింగ్ కోసం పద్నాలుగు అంటే ప్రతి టేబుల్లో కూడాను పద్నాలుగు టేబుల్స్ ప్రతి టేబుల్లో కూడా ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఒక మైక్రో అబ్జర్వరు ఉంటారు అదేవిధంగా అబ్జర్వర్గా టేబుల్ కూడాను ఇదే టీం ఉంటుంది ఇద్దరు మైక్రో అబ్జర్వర్స్ ఉంటారు అబ్జర్వర్ గారికి ఒక మైక్రో అబ్జర్వర్ ఏంటంటే మరి ప్రతి రౌండ్ను చూసిన రిజల్ట్ని ఇచ్చేయడానికి రెండో అబ్జర్వర్ ఏంటంటే మన డేటా ఏదైతే అన్ఫోర్లో మనం పెడుతున్నామో అది దాని తాలూకా రిజల్ట్ చూసుకొని మరి వాళ్ళు మైక్రో అబ్జర్వర్స్కి ఐసెండిఎఫ్గా యాక్ట్ చేస్తారు ఇది మన విధానం అండి స్టాఫ్ తరఫున విధానం దాదాపు పద్నాలుగు రౌండ్ పద్నాలుగు టేబుల్స్ విత్ రిజర్వేటర్ తలుపుకొని మరి ప్రతి టేబుల్కి ముగ్గురు స్టాఫ్ ఉంటారు కాబట్టి ఆ రకంగా మనం మాట్లాడుతాము కౌంటింగ్ స్టాఫ్ నియామకం శిక్షణ పూర్తయినా సార్ కౌంటింగ్ స్టాఫ్ నియామకం అనేది మూడు ప్రక్రియల్లో జరుగుతుంది ఫస్ట్ ర్యాండమైజేషన్ అనేది కలెక్టర్ గారు ఇస్తారు కలెక్టర్ గారు ఇచ్చిన తర్వాత అది మనం మనకి ఎవరికైతే అనే ఆయన మన నియోజకవర్గాలకు కలెక్ట్ చేస్తే అది ఉంటుంది నియోజకవర్గంకి వచ్చిన తర్వాత మనం అదేంటంటే మనం దాన్ని మళ్ళీ ర్యాండమైజేషన్ చేసుకొని మన తాలూకా స్టాఫ్ని ఆ రకంగా మనం చేస్తాము థర్డ్ ర్యాండమైజేషన్లో అంటే అది దాదాపు పోలింగ్ డే రోజు కౌంటింగ్ డే రోజున మన నాలుగో తారీఖున ఒక రెండు గంటల ముందు కానీ గంట ముందు కానీ అది మనము ఈ కౌంటింగ్ స్టాఫ్కి Table allotment and then is